దుందుభి మోగిస్తుంది. మీ ప్రియతమ నాయకుడు కరుణాకర్ రెడ్డి గారు శాసనసభ్యుడయ్యేదే కాకుండా ఒక రాష్ట్రంలో కీలక వ్యక్తిగా పనిచేసే అవకాశం మీరు కల్పిస్తారని చెప్పి కూడా మీకు మనవి చేస్తా ఉన్నాను. మరి కారణాలు ఏమైనా కానీ గతాన్ని మనం తిరగదోడుకోనక్కర్లేదు. మామూలుగా ఒక సామెత ఉంది, బండ్లు ఓడలు అవుతాయి, ఓడలు బండ్లు అవుతాయని. మనం ఆ రోజు బండ్లు అయితే ఈరోజు ఓడైనాం. ఈరోజు ఎన్నికలు పెట్టాలంటే ధైర్యం లేదు చంద్రబాబు నాయుడు గారికి. స్థానిక సంస్థల ఎన్నికలు ఏవైతే పెండింగ్లో ఉన్నాయో అవన్నీ కూడా దాదాపు 12 మున్సిపాలిటీల్లో ఉన్నాయి. వాటిని ఎన్నికలు జరపాలంటే ధైర్యం లేదు. కారణం ఏమంటే ఈరోజు తీవ్రమైన వ్యతిరేకత ప్రజల్లో అంతా కూడా నెలకొనుంది. ఎప్పుడు ఎన్నికలు పెట్టినా ఈ 12 మున్సిపాలిటీలు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకుంటుంది. కాబట్టి ఎన్నికల జోలికి పోకూడదని చెప్పి ఒకవైపు వాళ్ళు నిర్ణయించుకొని, కానీ మొన్న జరిగిన మహానాడు సమావేశంలో గొప్పగా చెప్పుకున్నారు, ముందు స్థానిక ఎన్నికలు జరుపుతాం, ఆ తర్వాత శాసనసభకు పార్లమెంటుకు ఎన్నికలు జరుగుతాయని చెప్పి. అవన్నీ కూడా కళ్ళబుల్లి మాటలు, మనం అందరూ కూడా నమ్మాల్సిన అవసరం లేదు.
జిల్లా అధ్యక్షులు పెద్దలు నారాయణ స్వామి గారు వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం.
జరగబోయే ఎన్నికలు రాష్ట్ర శాసనసభకు పార్లమెంటుకు మొట్టమొదటి జరుగుతాయి తప్ప ఆ తర్వాతే అన్ని స్థానిక సంస్థల ఎన్నికలు కూడా జరుగుతాయని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. తప్పకుండా మనం రాబోయే శాసనసభ పార్లమెంటు ఎన్నికలకు సమాయత్తమయ్యే విషయంగా ప్రతి ఒక్కరూ కూడా కృషి చేయాలని చెప్పి మీకు మనవి చేస్తా ఉన్నాను. ఈరోజు మన నాయకుడు, మన పార్టీ అధ్యక్షులు, ఈ రాష్ట్ర శాసనసభ పక్ష ప్రతిపక్ష నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా అయితే గత ఎన్నికల్లో మేమందరూ కూడా అనేక విధాలు ఆయనకు నచ్చజెప్పడం జరిగింది. అయ్యా, మనం 1 లక్ష రూపాయలు రైతు రుణాలు మాఫీ చేస్తాం, ఇది చాలా ప్రభావితం చేస్తుంది రాష్ట్రంలోని ఓటర్లందరినీ. అక్కడ తెలంగాణలో చంద్రశేఖరరావు గారు కూడా 1 లక్ష రూపాయల వరకు మాఫీ చేస్తా అని చెప్పారు. మనం చంద్రబాబు చెప్పినట్లు బంగారు రుణాలు, రైతు రుణాలు, అన్ని రుణాలు, ట్రాక్టర్ లోన్లు, క్రాప్ లోన్లు అన్నీ మాఫీ చేస్తామని చెప్పి ఆయన ఏ విధంగా చెప్తా ఉన్నాడో అదంతా కూడా చెప్పనక్కర్లేదు. కేవలం 1 లక్ష రూపాయలు మనం మాఫీ చేస్తామని చెప్పి ఎంత ప్రాధేయపడినా నిర్ద్వందంగా ఆయన తిరస్కరించడం జరిగింది. మరి ఈరోజు అనిపిస్తా ఉంది, మన ప్రతిపక్షంలో ఉన్నా కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు చేసిన నిర్ణయం సరైంది అని చెప్పి మనం 1,00,000 రూపాయలు రుణమాఫీ చేస్తామని చెప్పినా కానీ ఈరోజు ఆ పరిస్థితి మనకి చంద్రబాబు కంటే అధ్వానంగా మన పరిస్థితి ఉండేది. ఆ 1,00,000 రూపాయలు మాఫీ చేయాలన్నా కానీ 54,000 కోట్లు మనం మాఫీ చేయాల్సి వచ్చేది. అంత డబ్బులు ఈ ప్రభుత్వం దగ్గర లేదనేది మీ అందరికీ కూడా తెలుసు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో దాదాపు 100 పేజీల బుక్లో 1000 అబద్ధాలు చెప్పడం జరిగింది. మరి ఏదైనా ఒక ఎన్నికల మేనిఫెస్టోలో ఆయన చెప్పిన వాగ్దానాన్ని పూర్తి స్థాయిలో అమలు చేశారా అని మనం అందరూ కూడా బేరీజ్ చేసుకుంటే ఏ ఒక్కటి కూడా అమలు చేయలేదని చెప్పి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. దాంట్లో ప్రధానంగా రైతు రుణాలు దాదాపు 80,000 కోట్ల పైన రైతు రుణాలు మాఫీ చేయాల్సి వస్తే 9,000 కోట్లు మాఫీ చేస్తే కేవలం 7,000 కోట్లే రైతులకు చేరాయి. కారణాలు ఏమైనా కానీ బ్యాంకులు ఆంక్షలు విధించి ఆ 2,000 కోట్లు కూడా చెల్లించలేదు. మరి 7,000 కోట్లతో 84,000 కోట్ల రైతు రుణాలన్నీ కూడా మాఫీ చేసినా అని చెప్పి చెప్తున్నాడు. ఇంకా మొన్న జరిగిన విశాఖపట్నంలో జరిగిన మహానాడులో కూడా మేము వాగ్దానాలన్నీ కూడా అమలు చేసినాం, ఇంకా చెప్పని వాగ్దానాలన్నీ కూడా మేము అమలు చేస్తా ఉన్నామని చెప్పి ఏ విధంగా మరి చంద్రబాబు నాయుడు చెప్తున్నారు, మీరందరూ కూడా ఆలోచన చేయాలని చెప్పి మీకు మనవి చేస్తా ఉన్నాను. మరి ప్రధానమైన రైతు రుణాలు మాఫీ చేయలేదు, మహిళా సంఘాలకు మీ రుణాలన్నీ మాఫీ చేస్తామని చెప్పాడు. ఆ రోజు 14,000 కోట్ల చిల్లర ఉన్నాయి, అవి కూడా మాఫీ చేయలేదు. కేవలం ఒక్కొక్క సంఘానికి 3,000 చొప్పున, ఒక్కొక్క సంఘ సభ్యురాలకి 3,000 చొప్పున 2 పర్యాయాలు ఇవ్వడం జరిగింది. మరి ఏ మూలకొస్తాయి? వడ్డీకైనా సరిపోతుందా? సరిపోయే పరిస్థితి లేదు. ఈరోజు రైతు రుణాలను తీసుకుంటే ఆయన 7,000 కోట్లు 9,000 కోట్లు ఇచ్చినా కానీ దాదాపు 1,25,000 కోట్లు వడ్డీ మొదలు కలిసి రైతు రుణాలు ఉన్నాయని చెప్పి మీకు మనవి చేస్తా ఉన్నాను. కేవలం ఇదంతా కూడా చంద్రబాబు నాయుడు ఆ రోజు ఈ హామీలు ఇవ్వకపోయింటే అందరూ సకాలంలో అప్పులు కట్టుకుంటారు, ఈ వడ్డీలు, అధిక వడ్డీలు, అపరాధ వడ్డీలు అన్నీ కూడా చెల్లించే పరిస్థితి ఉండదని చెప్పి కూడా మీకు మనవి చేస్తా ఉన్నాను. మహిళా సంఘాలు అయితే నిర్వీర్యమైపోయినాయి. వాళ్ళు వడ్డీలు కట్టలేక, అపరాధ వడ్డీలు కట్టలేక, వడ్డీ లేని రుణాల నుంచి ఈరోజు అపరాధ వడ్డీ రుణాల కింద అవన్నీ కూడా NPA అయిపోయినాయి. అదేవిధంగా ఆ రోజు యువకులందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద అభిమానం ఉన్నా జగన్మోహన్ రెడ్డి ఎట్లా ముఖ్యమంత్రి అవుతాడు, కానీ చంద్రబాబు ముఖ్యమంత్రి అయితే ఇంటికి ఒక ఉద్యోగం వస్తుంది, ఇంటికి ఒక ఉద్యోగం రాలేదంటే నిరుద్యోగ భృతి 2,000 చొప్పున ఇస్తా అన్నాడు, ఈసారి చంద్రబాబు ఓటేస్తామని చెప్పి అందరూ కూడా ఓట్లేస్తే ఈరోజు అందరికంటే దీనమైన పరిస్థితిలో ఉన్న ఏదైనా ఒక వర్గం అంటే అది యువకుల వర్గమే అని చెప్పి మీకు మనవి చేస్తా ఉన్నాను. యువకులు అన్ని విధాలా నష్టపోయినారు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కొద్దో గొప్ప టెంపరీగా పనిచేసుకునే ఉద్యోగస్తులను కూడా తీసేయడం జరిగింది. ఏ రకమైన హామీలు కూడా నెరవేర్చకుండా అధికారంలోకి వచ్చి ఈరోజు అన్ని విధాల ఈ రాష్ట్రాన్ని దోచుకుంటా ఉన్న ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం, ఆ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అని మీకు వేరే చెప్పనక్కర్లేదని కూడా మీకు మనవి చేస్తా ఉన్నాను. ఈరోజు 4 పంటలు 5 పంటలు పండే భూములన్నీ కూడా లాక్కుంటే మేము ఆ శాసనసభ జరిగినప్పుడు ఆ భూముల ద్వారా ఆ శాసనసభకు అటెండ్ అయ్యేదానికి మేము పోతే హాజరయ్యేదానికి అక్కడ అంతా కూడా జిల్లేడు చెట్లు, గవర్నమెంట్ కంప అంతా కూడా మలిచిపోయినాయి. రైతులంతా కూడా దీనంగా కూర్చొని ఎప్పుడు వస్తాడు ఉన్నాడా జగన్మోహన్ రెడ్డి ఈ దారిలో అని చెప్పి ప్రతి ఇంటి ముందర కూడా గడప గడపకు ఆడ మగ వయసు మళ్ళిన వారు అందరూ కూడా కూర్చొని జగన్మోహన్ రెడ్డి గారు వస్తానే లేచి సంతోషంగా అభివాదం చేసిన సంఘటనలు కూడా ప్రతిరోజు మా రామకృష్ణారెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి వెంటే ఉన్నారు కాబట్టి ఆయన కూడా గమనించాడని చెప్పి కూడా మీకు మనవి చేస్తా ఉన్నాను. మరి ఇంత దుస్థితి ఒక రైతుకు కల్పించిన పాపం చంద్రబాబు నాయుడికి తప్పకుండా తగులుతుందని చెప్పి మీకు మనవి చేస్తా ఉన్నా. ఏదేమైనా కానీ ఈ ప్రభుత్వం ఒక కుట్రపూరితంగా వ్యవహరిస్తూ ఉంది. ఒక కుట్రపూరితంగా వ్యవహరించేదే కాకుండా కేవలం ఒకే ఒక ఆశయంతో చంద్రబాబు నాయుడు పనిచేస్తూ ఉన్నాడు. నేను, నా కుమారుడు, పదవి వస్తే నా కుమారుడికి, ఆదాయం వస్తే నాకు నా కుమారుడికి, ఈ రకంగా పనిచేస్తా ఉన్నాడు తప్ప తెలుగుదేశం పార్టీలో కూడా నిస్వార్థంగా పనిచేసిన ఏ నాయకుడికి కూడా న్యాయం జరగలేదనేది వారి నుంచినే మనకు తెలుస్తా ఉందని చెప్పి కూడా మీకు మనవి చేస్తా ఉన్నాను. అంచేత ఇలాంటి ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఉంటే ఈ 3 సంవత్సరాలు మనం చూసాం. గతంలో రాజశేఖర రెడ్డి గారు 5 సంవత్సరాలు పరిపాలిస్తే అది స్వర్ణ యుగం అయిపోయింది. అందరూ కూడా దాని గురించి ఇతర రాష్ట్రాల్లో కూడా చెప్పుకుంటా ఉన్నారు. మరి అలాంటి పరిస్థితి ఈ రాష్ట్రానికి మళ్ళా రావాలంటే ఎవరు ముఖ్యమంత్రి కావాలా అని చెప్పి మీరందరూ కూడా ఆలోచన చేయాలని చెప్పి మీకు మనవి చేస్తా ఉన్నాను. ఏదైనా ఒక నిబద్ధత గల వ్యక్తి, మాట మీద నిలబడగలిగే వ్యక్తి, చెప్పింది చేయగలిగే వ్యక్తి ఒక జగన్మోహన్ రెడ్డి గారే తప్ప ఈ రాష్ట్రంలో ఏ నాయకుడు కూడా లేడని చెప్పి కూడా మీకు మనవి చేస్తా ఉన్నా. దీనికి మీరందరూ కూడా చూస్తూ ఉన్నారు.
1 లక్ష రూపాయలు రైతు రుణాలు మాఫీ చేయమంటే కూడా నేను చేయనని ఆ రోజు చెప్పడం అంటే, నేను రాజశేఖర రెడ్డి గారి కుమారుడు, రాజశేఖర రెడ్డి గారి కుమారుడిగా ఏదైనా చెప్తే అది తూచా తప్పకుండా చేయాల తప్ప తప్పుడు మాటలు చెప్పి అధికారంలోకి రాకూడదు, ప్రతిపక్షంలో అయినా కూర్చుంటాము అని చెప్పి ఆయన ఆలోచన చేస్తున్నాడు కాబట్టి ఆ రోజు చెప్పలేకపోయినాడనే విషయాన్ని మీకు మళ్ళీ గుర్తు చేస్తా ఉన్నాను. అంతేతే ఏదైనా రేపు రాబోయే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఏ మాట చెప్పినా కానీ తూచా తప్పకుండా అమలు చేస్తాడు. ఆ అమలు చేస్తాడనే ఆ హామీని మనం ప్రజల ముందరికి తీసుకుపోవాలా, అందరినీ కూడా మనం కలుపుకొని పోవాలా, అన్ని కులాలు వర్గాలు అందరినీ కూడా కలుపుకొని పోవాలా. ఏదో కులానికి కొమ్ము కాసే విధంగా పరిపాలన జరగదనేది కూడా మనమందరూ కూడా ప్రజలందరి ముందరికి తీసుకుపోవాలని చెప్పి మీకు మనవి చేస్తా ఉన్నా. ఒక జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే తప్ప తిరిగి మన ఆశలు ఆశయాలు, జగన్ రాజశేఖర రెడ్డి గారి మిగిలిపోయిన ఆశయాలు ఆలోచనలు అమలు కావు. అంచేతే తప్పనిసరిగా జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసే దిశగా మనం అందరూ కూడా పనిచేస్తాం. మనం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అఖండ మెజారిటీతో గెలిపించుకుంటామని చెప్పి మీకు మనం చేస్తా ఉన్నాను. ఈరోజు పరిస్థితి చూస్తే తిరుపతి పట్టణంలో మేమంతా కూడా ఆలోచన చేశాం గత ఎన్నికల్లో అత్యధిక మెజారిటీ ఇస్తారు ఇక్కడ అని చెప్పి. కారణం ఏమీ లేదు, చంద్రబాబు నాయుడు ఇచ్చిన తప్పుడు హామీలు, ప్రధానమంత్రి అయిన మోడీ గారు సాక్షాత్తు తిరుపతికి వచ్చి చెప్పిన తప్పుడు మాటలు, అంతకంటే ఎక్కువగా ఏమీ ఆలోచన లేకుండా, ఏ పార్టీ అనేది కూడా తెలియకుండా, ఏ సిద్ధాంతాలు ఉన్నాయని తెలియకుండా పవన్ కళ్యాణ్ గారు వచ్చి ఇక్కడ ఇచ్చిన హామీలు ఇవన్నీ కూడా ప్రభావితం చేసి ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా తప్పుడు నిర్ణయం చేస్తారని చెప్పి నేను మనవి చేస్తున్నాను. ఈసారి అలాంటి నిర్ణయం చేయకూడదు. తిరుపతిలో ఏదైతే మనకు ఇబ్బంది కలిగిందో అలాంటి ఇబ్బంది కలగకుండా ఈ జిల్లాలోనే అత్యధిక మెజారిటీ వచ్చే విధంగా మీరు పనిచేయండి. ఈరోజు చూస్తే అధికారులందరూ కూడా ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్నారు. వ్యాపారస్తులు ఎవరు కూడా మనకు ఓట్లు వేయలేదు గత ఎన్నికల్లో. ఈరోజు పరిస్థితి చూస్తే వ్యాపారస్తులందరూ కూడా 100కి 100% తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా ఉన్నారు. మరి అగ్రవర్ణాలకు చెందిన బ్రాహ్మణులు కానీ వైశ్యులు కానీ వీళ్ళందరూ కూడా వ్యతిరేకంగా ఉన్నారు. మరి వీళ్ళందరినీ కలుపుకొని పనిచేసే బాధ్యత మన కార్యకర్తల మీద, మన భుజాల మీద ఉంది. ఇవన్నీ కూడా సాధిస్తే తప్పకుండా తిరుపతిలో అత్యధిక మెజారిటీతో కరుణాకర్ రెడ్డి గారు శాసనసభ్యుడు అవుతాడు. దానికి మీరందరూ కృషి చేయాలి తప్ప ఏదో కరుణాకర్ రెడ్డి గారికి కనపడితే చాలు, మనం ఆయన ముందర మార్కులు వేసుకుంటే చాలు అనే పద్ధతి మానుకొని వాళ్ళ వాళ్ళ డివిజన్లో వాళ్ళ వాళ్ళ బూత్లో ఎంత మెజారిటీ సాధించాం, మెజారిటీ సాధించిన తర్వాత ఆ కాగితం తీసుకొని వచ్చి కరుణాకర్ రెడ్డి గారికి ఇవ్వండి, నేను ఇంత మెజారిటీ సాధించాను అని చెప్పి తప్పనిసరిగా మీ అందరికీ తగిన గుర్తింపు ఉంటుంది, తగిన ప్రాధాన్యత ఉంటుంది ప్రభుత్వంలో. తగిన విధంగా అన్ని జగన్మోహన్ రెడ్డి గారే కాకుండా జిల్లా స్థాయిలో కానీ నియోజకవర్గ స్థాయిలో కానీ మీకు అన్ని విధాలా కూడా ప్రభుత్వం నుంచి అన్ని సౌకర్యాలు కలిగే విధంగా కృషి చేస్తాం. తప్పకుండా ఆ విధంగా పనిచేయండి అని చెప్పి పదే పదే మిమ్మల్ని అందరినీ కూడా నేను చేతులు జోడించి ప్రార్థిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కరించుకుంటున్నాను.